మూవీలో ఏం నచ్చింది?
మూవీ మొత్తం బాగుందన్న, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా బాగుంటుంది. క్లైమాక్స్ అయితే సూపర్ అసలు. అందరి యాక్టింగ్ చాలా బాగుంటుంది, స్టోరీ బాగుంటుంది, మొత్తం విజువల్. మెసేజ్ అంటే ఏం లేదు, ఇప్పుడు హనుమాన్ ఎట్లా ఉంటుందో మీకు Mirai కూడా నచ్చిద్ది అలాగే.
సేమ్ అదే
అంటే కాన్సెప్ట్ అలాంటిదంటే it's different చెప్పారు కదా ఆల్రెడీ 9 బుక్కులు అవి ఇవి అని చెప్పేసి. అంతా తేజ సజ్జ ఎలా చెప్పారు ఇంటర్వ్యూలో, అన్నీ ఉన్నాయి, ఒక్కటి కూడా తక్కువ అని లేదు, మొత్తం ఉన్నాయి. ఫస్ట్ నుంచి చివరి వరకు కూర్చోబెడుతుంది.
అంటే మంచు మనోజ్ గారు విలన్ క్యారెక్టర్కి ఫిక్స్ అయిపోయారంట.
అసలు సూపర్గా ఊ కొడతావు ఉలికి పడతాలో కొన్ని చెప్తారు కదా కథ స్టోరీ లాగా, అంత భయపెట్టారు మంచిగా, ఖచ్చితంగా భలే చేశాడు, సూపర్గా ఉంది.
సినిమా చాలా బాగుందన్న. విఎఫ్ఎక్స్ కానీ high level best level pan India pan world quality విఎఫ్ఎక్స్లో అయితే the best quality ఇచ్చారు.
యాక్టింగ్ ఎలా అనిపించింది తేజ సజ్జా గారి యాక్టింగ్?
తేజ సజ్జ యాజ్ సేమ్, ఇంతకుముందు మనం హనుమాన్లో చూసాం, సేమ్ లెవెల్, అంతకు మించి యాక్టింగ్ ఉంది. మంచి హిట్ తనకు కూడా ఈసారి.
మంచు మనోజ్ గారి పర్ఫార్మెన్స్?
మంచు మనోజ్ పర్ఫార్మెన్స్ అయితే సూపర్ ఉంది. తనకు కూడా కంబ్యాక్ అనుకోవచ్చు మనం ఖచ్చితంగా ఈ సినిమా ద్వారా. తనకి చాలా రోజుల తర్వాత.
ఎలా అనిపించింది అన్న సబ్జెక్ట్ స్టోరీ?
స్టోరీస్ వేరే లెవెల్ అసలు. అది మనము చాలా పెద్ద స్టోరీ ఇదైతే. స్టోరీ అయితే చాలా పెద్ద స్టోరీ, చాలా బాగుంది, బాగా తీశారు. ఎక్కడా లాగేం అనిపించలేదు, చాలా బాగుందన్న సినిమా అయితే ఖచ్చితంగా చూడొచ్చు. మంచు మనోజ్ యాక్టింగ్ కానీ తేజ సజ్జ యాక్టింగ్ కానీ అల్టిమేట్లీ స్టోరీ బాగా తీశారు అనిపించింది. కార్తిక్ ఘట్టమనేని కూడా బాగా బాగా తీశారు స్టోరీ. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. నేనైతే 4+ ఇస్తాను 5కి. Yeah, thank you.
మాట్లాడుకుంటే అన్న, Mirai సినిమా దేనికోసం తీసుకున్నాం అంటే రాముడికి 9 గ్రంథాలు ఉంటాయి, ఆ గ్రంథాలన్నీ ఒక చేతికి వస్తే ఆడే దేవుడు అన్న ఒక పాయింట్తో మనకి సినిమా స్టార్ట్ అవుతుంది. ఆ సినిమా స్టార్ట్ అయినప్పుడు దాన్ని ఒక్కొక్క గ్రంథాన్ని ఛేదించే విషయంలో ఆ ఫైట్స్ అయితే చాలా బాగా అనిపిస్తాయి మనోజ్ గారి. చాలా విజువల్ ఎఫెక్ట్స్ కానీ, ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ అదే బీజిఎం విజువల్ ఎఫెక్ట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి సినిమాలో. బట్ కథ స్క్రీన్ ప్లే కోసం మాట్లాడుకుంటే ఆ స్క్రీన్ ప్లేనే దెబ్బ సినిమాకి. నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ హాఫ్ గెటప్ సీన్ గారి కామెడీ బాగుంటుంది, గెటప్ సీన్ ఫస్ట్ హాఫ్ చాలా నవ్విస్తాడు. బట్ సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఏంటంటే ఒక పదపరంగా వెళ్ళిపో సీరియస్గా వెళ్ళిపోతుంటుంది సినిమా. అది కూడా చాలా స్లోగా స్లో పేస్ట్ వెళ్ళిపోతుంటుంది. బట్ ఎంతమందికి నచ్చింది ఎంతమందికి నచ్చదో తెలియదు, కానీ సినిమా వరకు చూసుకుంటే ట్రైలర్ టీజర్ ఎక్స్పెక్ట్ చేస్తే నిజంగా డిసప్పాయింట్ అవుతారు. ఓ మోస్తరుగా చెప్పుకోవాలంటే 60 కోట్లు ఇంత ఎఫర్ట్ ఇచ్చారంటే చాలా బెటర్. అంటే విజువల్ పరంగా కావచ్చు, లేదంటే ఆ ఫైట్స్ పరంగా, ఆ యాక్షన్ పరంగా అయితే చాలా చాలా గ్రేట్. 60 కోట్లు ఇంత ఎఫర్ట్ ఇచ్చారంటే. బట్ కాకపోతే ఏంటంటే స్క్రీన్ ప్లే చాలా స్లోగా చాలా ఫేస్బుక్గా తేలిపోయింది అనమాట. రాసుకున్న కథ ఓకే పాయింట్ ఇంట్రెస్ట్గానే ఉంది, దాని తగ్గ మనోజ్ని ఎంచుకున్న దాని ఆ మనోజ్ క్యారెక్టర్ కూడా చాలా పవర్ఫుల్గా చూపించారు. ఫస్ట్ హాఫ్ ఏదో కామెడీగా సరదాగా వెళ్ళిపోతుంటుంది, బట్ సెకండ్ హాఫ్ కొంచెం సీరియస్గానే తీసుకెళ్తారు. బట్ ఆ సీరియస్నెస్ మనకు కనెక్ట్ అవ్వదు అనమాట. మళ్ళీ గరుడ వచ్చే సీన్స్ రెండు ఉంటాయి అనమాట, క్లైమాక్స్ ఇంటర్వెల్ ముందు ఇంటర్వెల్ తర్వాత ఆ రెండు సీన్లు ఎవడు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ
ఇలాంటి విలన్ తెలుగు ఇండస్ట్రీలో లేడు అనిపించేలా తీశాడు సినిమా. ఇప్పుడు కొత్త విలన్ మళ్ళీ దొరికేశాడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి.
వరుస ఇట్లా అంటే అతను మొత్తం ఇంట్లో ఉండి ఆలోచించుకుంటున్నాడు కాబట్టి ఏ హీరో ఇలా ఆలోచించట్లేదు. ఈ హీరో వచ్చేసి డిఫరెంట్ కథ, దేవుళ్ళ కథ ఎంచుకున్నా కానీ ఇతన్ని ట్రోలింగ్ చేయకుండా గూస్ బంప్స్ వచ్చేలా
పెద్ద పెద్ద సినిమాలు ఇట్లా కోట్లు పెట్టి తీసినా కూడా హిట్ అవ్వట్లేదు, చిన్న మూవీ హిట్ అవుతుంది. ఎట్లా చూడొచ్చు?
60 కోట్లతో తీసి అయితే 60 కోట్లతో తీసి 600 కోట్లు కొట్టేస్తున్నాడు భయ్య ఈ సినిమాతో. వేరే హీరోలకు చెప్పాల్సింది ఏంటిదంటే, వాళ్ళు నాకు స్టార్డమ్ ఉందిగా, ఎట్లయినా తీసినా మా అభిమానులు చూస్తే హిట్ అవుతుంది కదా, నేను రెమ్యునేషన్ తీసుకుంటా కదా అన్నట్టు తీస్తారు కావచ్చు. తేజ సజ్జ అట్లా కాదు, 60 కోట్లతోనే తీసారు సినిమా. ఆయనకు రెమ్యునేషన్ కూడా ఏముంటుంది, 60 కోట్లతో ఆ సినిమాకే 60 కోట్లు పెట్టినట్టు అనిపించింది.
మెయిన్ మేజర్ యాక్షన్ సీక్వెన్స్ అంటే ఏదనిపించింది సినిమా మొత్తం?
ఫైనల్గా మూవీ ఏం చెప్తారు?
సినిమా మొత్తంలో వచ్చేసి లక్షలాది మందిని చంపుతాడు మనోజ్. అతని మంత్రతంత్రాలు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటాడు. ఆ మంత్రతంత్రాలను ఒక రాముడి రూపంలో మన తేజ సజ్జ వచ్చే వరకు ప్రజలకు ఎలా అనిపిస్తుంది దేవుళ్ళు అని అంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అందులో ఈ సినిమాలో మన పురాతన కథలు స్వాములు ఎలా చెప్తారో అలా తీశారు ఈ సినిమా.